అంటే ఆహ్, ఫస్ట్ అయితే సినిమా అయితే రిలీజ్ కావాలి. సి థియేటర్‌లో రిలీజ్ అయితేనే బావుంటది.
ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఏ సినిమా అయినా కూడా అట్నే ఉంది.
ఉమ్,
ఎందుకంటే కంపల్సరీ సినిమా రిలీజ్ అయితది. మంచి సక్సెస్‌ఫుల్‌గా అయితది. సక్సెస్‌ఫుల్ హిట్ కూడా అయితది. జనాలు మన అందరూ కూడా చూస్తారు. ఫ్యాన్స్ చూస్తారు. అందరూ చూస్తారు కాబట్టి కంపల్సరీ సినిమా థియేటర్‌లో రిలీజ్ అయితేనే బ్లాక్ బస్టర్ హిట్ అయితది. ఎందుకంటే ఏదేమైనా మనం సినిమా థియేటర్‌లో చూసినట్టు ఉండదు సినిమా.
అవును.
కంపల్సరీ సినిమా థియేటర్‌లో హిట్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్ కావాలని చెప్పేసి.
అన్న, ఇప్పుడు Hari Hara Veera Mallu అంటే ఒక పీరియాడిక్ డ్రామా కాబట్టి చాలా మంది కూడా కొంచెం ఇంట్రెస్ట్ తక్కువనే ఉందన్నమాట. And that too thirteen times cinema postpone అయింది. అక్కడ OG చూసుకుంటే ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్, మన అత్తారింటికి దారేది కావచ్చు, గబ్బర్ సింగ్ లాగా కనిపిస్తుంది కాబట్టి ఎక్కువ హైప్ అనుకుంటున్నారు, నిజమేనా?
అదేం లేదు. దాని దీనికి ఏం లేదు. దేని దానికే ఉంటది. ఏదేమైనప్పటికి కూడా ఈ సినిమాకే మంచి క్రేజ్ ఉంటది. హిట్ అయితది. ఎందుకంటే పదమూడు సార్లు ఎక్స్టెండ్ అయిందే సినిమాల దమ్ము పెరుగుతది. పవర్ ఉంటది సినిమాల. ఎందుకంటే అన్ని సార్లు ఎక్స్టెండ్ చేసిందంటే అందులో ఏమైనా తప్పు ఉన్నా ఏదున్నా కూడా ప్రతిదాన్ని కూడా చేసుకుంటారు కాబట్టి కంపల్సరీ సినిమా పదమూడు సార్లు అంటే ఆ పదమూడు రేట్లు హిట్ అయినట్టే అని చెప్పేసి అనుకుంటున్నాం సినిమా.
అన్న, ఇప్పుడు ఇన్ కేసు ఈ సినిమా ఫ్లాప్ అయ్యి ఆ సినిమా హిట్ అయితే ఏదన్నా ఫరక్ పడుతుంది అనుకుంటున్నారా పవర్ స్టార్ గారి క్రేజ్?
ఏం పడదు. ఎన్ని మనం చూసినాం పదకొండు సినిమాలు ఫ్లాప్ అయితేనే ఏం కాలేదు. అలాంటిది ఇప్పుడు ఏం కాదు. ఏదేమైనప్పటికీ కూడా Pawan Kalyan గారి సినిమా హిట్ అయినా హిట్ కాకపోయినా కూడా ఆ క్రేజ్ అనేది తగ్గదు. ఎందుకంటే ఆయన ప్రతి దాంట్లో కూడా ఫ్యాన్స్ అట్లా ఉంటారు. తర్వాత అందరు కూడా ఉంటారు కాబట్టి కంపల్సరీ సినిమా హిట్ అవుతుంది.
అన్నా, మరి OGకి చాలా హైప్ ఉంది కదా, ఒకవేళ ఈ Hari Hara Veera Mallu ఫ్లాప్ అయితే OGకి ఆ హైప్ తగ్గుతుంది అంటారా ఏమన్నా?
అదేం తగ్గదు. ఏదైనా కూడా దేని దానికే అండి. దేని దానికే ఉంటది క్రేజ్. ఎందుకంటే ఇప్పుడు మూవీ మూవీ అంటే OG OG ఉంటది. ఏదైనప్పటికీ కూడా మూవీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతారు. ఎందుకంటే
అంటే ఈ సినిమా ఒకవేళ పోతే OGకి చాలా హైప్ ఉంది ఇప్పుడు, Hari Hara Veera Mallu కన్నా ఎక్కువ హైప్ ఉంది కదా, ఒకవేళ ఈ సినిమా కింద మీద అవుతే?
ఎందుకు కింద మీద అయితే అనుకుంటారు, సినిమా హిట్ అయితే అనుకుంటాం కానీ కింద మీద కాదు. ఎందుకంటే ఈ సినిమాకు దమ్ము ఉంది, కంటెంట్ ఉంది, ప్రతిదీ కూడా ఉంది కాబట్టి ఆయన ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత మొట్టమొదటి సినిమా కాబట్టి కంపల్సరీ వంద వంద పర్సెంట్ హిట్ అయితే సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది, రికార్డు బ్రేక్ అవుతుంది. భారతదేశ చలనచిత్రంలో ఎంత రికార్డ్ అయితే ఇప్పటి వరకు ఈ సినిమా రికార్డు కూడా ఇంకెవరు బ్రేక్ చేయరు, అంత రికార్డ్ వస్తుంది.
అట్లాంటిది ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటారంటే అక్కడ Pawan Kalyan ఉన్నాడు. Pawan Kalyan సినిమాకు రేట్లు పెంచినా పెంచకపోయినా అది ఒక హైప్ ఉంటుంది Pawan Kalyan కాబట్టి.
ఉమ్,
అట్లానే ఏం లేదు. ఎందుకంటారంటే నేను ఇట్లా రేట్లు పెంచాడు అది అంటారని ఏం లేదు. ఆయన చెప్పాడు డైరెక్ట్.
ఉమ్,
ఎందుకంటారంటే ఇది చాలాసార్లు పోస్ట్పోన్ అయింది, దీనివల్ల ఇంత పోస్ట్ ప్రొడక్షన్ అయింది అని చెప్పాడు ఆయన డైరెక్ట్.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు పొలిటికల్ మీటింగ్స్ కానీ సినిమా మీటింగ్స్ కానీ ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా OG OG అని చాలా మంది ప్రజలు కూడా అదే అరుస్తున్నారు అనమాట. అంటే ఆ సినిమాకి ఎందుకంత ఆ రేంజ్ లో హైప్ వచ్చింది అనుకోవచ్చు?
ఏంటంటారంటే Pawan Kalyan దాంట్లో ఒక గ్యాంగ్స్టర్ లుక్ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఆ లుక్ చూడగానే జనాలకు ఒక హైప్ వచ్చింది బాగా.
ఉమ్, ఉమ్,
ఏంటంటారంటే ఇది ఈ పీడియాలకి ఏంటంటారంటే ఎలా ఉంటుందో, ఇది ఒక ఫిక్షనల్ స్టోరీ ఇది.
ఉమ్,
అది కాకుండా OG అనేది ఒక గ్యాంగ్స్టర్లో అసలు ఎలా ఉంటాడో, ఆ పంజా తర్వాత మళ్ళీ పంజా తర్వాత మళ్ళీ అసలు ఎలా ఉంటుందో అని చెప్పేసి ఆ హైప్లో బాగా ఇంకేంటంటారంటే దీనికి స్టార్టింగ్ నుంచి కూడా బాగా హైప్ ఉంది OGకి.
ఉమ్. వింటేజ్. ఉమ్, ఉమ్,
ఇది పోస్ట్పోన్ అవ్వడం వల్ల అవ్వడం వల్ల అవ్వడం వల్ల ఇది ఏంటంటారంటే కొంచెం జనాల్లో ఇంకెప్పుడవుతుందో లే ఎప్పుడవుతుందో అనేసి OG మీద బాగా ఇది చేపిస్తున్నారు అంతే.
ఉమ్. అవును అవును.
అంతేగాని ఆల్రెడీ మనము ట్రైలర్ చూసాం ఆల్రెడీ.
ఉమ్,
చెప్పు ఇక దాని గురించి ఇక మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
అంటే ఇక ఏ సినిమా అయినా కూడా జస్ట్ పవర్ స్టార్ ఉంటే అది అంతే అంటారు ఇక.
Hari Hara Veera Mallu గురించి అది ఫ్లాప్ అయిన సినిమాలకే మంచి హిట్ కలెక్షన్స్ వచ్చినాయి సినిమాలు Pawan Kalyan.
ఉమ్.
అన్ని సంవత్సరాలు పాపులర్లో ఉంటేనే ఆయన క్రేజీ తగ్గలేదు.
ఉమ్.
అందులోనూ ఇప్పుడు ఒక రేంజ్లో ట్రైలర్ హిట్ అయిన తర్వాత మళ్ళీ ఇది కూడా ఇది అవ్వడం అంటే ఇక మనం ఆ ఊహలు అందించుకోలేంత
అవును.
మరి ఒకవేళ Hari Hara Veera Mallu ఆల్రెడీ నెగిటివ్ లో ఉంది కదా, ఒకవేళ సినిమా పోతే Og క్రేజ్ ఏమైనా తగ్గొచ్చు అంటారు?
స్థాయికి వెళ్ళిపోతుంది. అస్సలు ఉండదు. అసలు ఇన్ని సంవత్సరాలు ఆయన సినిమాలో ఇన్ని సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ఆయన సినిమాలు ఫ్లాప్లలో ఉంటేనే ఆయన క్రేజ్ తగ్గలేదు. ఇప్పుడు ఒక Hari Hara Veera Mallu పోతుంది అనుకోదు, కాకపోతే పోయినా కూడా ఆయనకి ఏం కాదు, అస్సలు ఆయన తగ్గదు, ఆయన క్రేజ్ తగ్గదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఒకవేళ అవుతే Og క్రేజ్ ఏమైనా తగ్గ ఉమ్.
ఎందుకంటారంటే పదకొండు సంవత్సరాలు ఫ్లాపులలో ఉండి గబ్బర్ సింగ్ తర్వాత వరకు ఆయన ఫ్లాప్లే మొత్తం, ఖుషి తర్వాత ఆయన మొత్తం ఫ్లాప్లే వచ్చినాయి.
ఉమ్.
అప్పుడే తగ్గలేదు, ఇప్పుడే తగ్గుతుంది ఆయన క్రేజ్.